కలియుగ వైకుంఠం తిరుమలలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీవారి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనాలు నిర్విఘ్నంగా సాగుతున్నాయి. జనవరి ఎనిమిది వరకు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. టోకెనున్న భక్తులను నిర్ణీత సమయానికే దర్శనానికి అనుమతిస్తున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో భక్తుల సందడిపై వివరాలు మనకు చరణ్ అందిస్తారు.
తిరుమలలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. సప్తగిరులన్నీ గోవిందనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ఏదైతే వైకుంఠ ఏకాదశి పర్వదినాలను పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితి నెలకొంది. అయితే వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, జనవరి ఫస్ట్ ఈ మూడు రోజులకు టీటీడీ కల్పించినటువంటి టోకన్లు పొందిన భక్తులు మాత్రమే స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి పెట్టినటువంటి ప్రతిపాదన ఇప్పుడు భక్తులందరూ పాటిస్తున్నారు. ఏదైతే జనవరి ఏ మొదటి రోజు కూడా కేవలం టోకన్లు ఉన్న భక్తులే తిరుమలకు రావాలని చెప్పి ఒక విధానాన్ని అయితే టీటీడీ తీసుకొచ్చిన పరిస్థితి నెలకొంది. అయితే వైకుంఠ ఏకాదశికి సంబంధించి అయితే ఈడిప్ విధానం ద్వారా ఎవరికి ఎవరైతే టోకన్లు పొందిన భక్తులు ఉన్నారో వాళ్ళు మాత్రమే స్వామివారిని దర్శించుకునేలా టీటీడీ వెసులుబాటు కల్పించింది. అందులో భాగంగానే నిన్నటి రోజున వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం ఏడు గంటల నుంచి సర్వదర్శనానికి అయితే భక్తులను అయితే విడుదల చేసిన పరిస్థితి నెలకొంది. స్వామివారిని భక్తులందరూ కూడా ఎలాంటి తోపులాట లేకుండా అయితే కేవలం టీటీడీ నిర్ణయించినటువంటి సమయాల్లోనే దర్శనం అయ్యే విధంగా సులభతరంగా సామాన్య భక్తులకు స్వామివారి దర్శనం కల్పించే విధంగా టీటీడీ ఈ నిర్ణయం తీసుకుందని చెప్పాలి. భక్తులు కూడా ఈ టోకెన్ విధానాన్ని అయితే స్వాగతిస్తున్నారు. అందులో భాగంగానే అయితే వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, జనవరి ఫస్ట్ ఈ మూడు రోజులు పర్వదినాలు కావడం, అదేవిధంగా భక్తులు కూడా అధిక సంఖ్యలో తిరుమలకు చేరుకుంటారు, స్వామివారిని దర్శించుకోవాలనుకుంటారు. అందులో భాగంగానే వాళ్ళ క్రౌడ్ మేనేజ్మెంట్ని చేయడంలో భక్తులు ఇబ్బంది పడతారు. అదేవిధంగా భక్తులకు, సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పి టీటీడీ బోర్డు అయితే కన్నా ఈడిప్ విధానాన్ని తీసుకువచ్చి భక్తులకైతే కన్నా శ్రీవారి దర్శనం కల్పిస్తున్న పరిస్థితి నెలకొంది. ఏదైతే వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి భక్తులందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంటారు. అందులో భాగంగానే మొదటి రోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏదైతే ఈడిప్ విధానంలో టోకన్లు పొందిన భక్తులు మాత్రమే స్వామివారిని దర్శించుకున్నారు. అదేవిధంగా విఐపీలు కూడా ఏదైతే అధిక సంఖ్యలో విఐపీలు కూడా తిరుమలకు రావడం, వాళ్ళందరికీ కూడా ఏదైతే అర్ధరాత్రి సమయంలో వైకుంఠ ద్వారం పన్నెండు గంటల పది నిమిషాలకు ఓపెన్ చేశారు. అదేవిధంగా అప్పటి నుంచి స్వామివారికి జరగాల్సినటువంటి అన్ని కైంకర్యాలు నిర్వహించిన అనంతరం అయితే విఐపి దర్శనాన్ని ఒకటి ఒంటి గంట ఇరవై నిమిషాలకు తెల్లవారుజామున విఐపి దర్శనం అయితే కనుక కల్పించిన పరిస్థితి నెలకొంది. విఐపీలు కూడా ఎవరికైతే అధిక సంఖ్యలో రావడంతో టీటీడీ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగనీయకుండా భక్తులు, సామాన్య భక్తులను కూడా దృష్టిలో పెట్టుకొని విఐపి దర్శనాలు కూడా ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు విఐపి దర్శనం కల్పించిన పరిస్థితి నెలకొంది. వెంటనే అప్పటి నుంచి శ్రీవారిని ఎవరైతే ఈడిప్ విధానం ద్వారా టోకన్లు పొందినటువంటి టైం స్లాట్ టైం స్లాట్ ప్రకారం భక్తులు అందరికీ కూడా దర్శన అవకాశం కల్పించిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఇవాళ ద్వాదశి, ఇవాళ అర్ధరాత్రి కూడా ఏదైతే స్వామివారికి నిర్వహించాల్సినటువంటి అన్ని కైంకర్యాలు నిర్వహించిన అనంతరం స్వామివారిని దర్శనానికి ఎవరైతే ఈడిప్ ద్వారా టోకన్లు పొందిన భక్తులందరికీ కూడా దర్శన అవకాశం కల్పిస్తున్నారు టీటీడీ అధికారులు. అందులో భాగంగానే ద్వాదశి రోజు కూడా అయితే ప్రపంచ నలుమూలల నుంచి వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా ఈడిప్ విధానంలో టోకన్లు పొందిన వారు నేరుగా తిరుమలకు వచ్చి వాళ్ళకి కేటాయించినటువంటి క్యూ లైన్ల ద్వారా ఆలయం లోపలికి ప్రవేశించి స్వామివారిని దర్శించుకున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా జనవరి మొదటి రోజు కూడా అయితే జనవరి ఫస్ట్ అంటేనే మొదటి సంవత్సరం కొత్త సంవత్సరం కావడంతో స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి అందరూ అనుకుంటున్నారు. అందులో భాగంగానే అందులో వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రావడం, ఎందుకంటే ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి భక్తులందరూ కూడా కోరుకుంటుంటారు. అందులో భాగంగానే వారికి కూడా అయితే టీటీడీ నిర్ణయించినటువంటి ఈడిప్ విధానం ద్వారా టోకన్లు పొందిన భక్తులు మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకునేలా అందరూ కూడా ఆ టీటీడీ అధికారులు కూడా ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. అందులో భాగంగానే ఎవరికైతే రేపు ఉదయం నుంచి కూడా ఈడిప్ విధానంలో టోకెన్ పొందిన భక్తులు మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి టీటీడీ కూడా నిర్ణయించిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా జనవరి రెండవ తేదీ నుంచి అయితే జనవరి ఎనిమిదవ తేదీ వరకు ఈ ఏడు రోజుల పాటు సర్వదర్శనం భక్తులందరికీ, సామాన్య భక్తులకి ఎలాంటి టోకెన్ విధానం లేకుండా భక్తులందరూ కూడా శ్రీవారిని దర్శించుకునేలాగా టీటీడీ అయితే నిర్ణయాలు తీసుకున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే భక్తులు కూడా టీటీడీ చెప్పినటువంటి సూచనలు ఫాలో చేస్తూ అయితే సర్వదర్శనం క్యూ లైన్లోకి ప్రవేశించి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి టీటీడీ కోరుకుంటున్న పరిస్థితి నెలకొంది. అందులో భాగంగానే అయితే ఏడు రోజుల పాటు జనవరి రెండవ తేదీ ఎనిమిదో తేదీ వరకు సామాన్య భక్తులు కూడా వైకుంఠ ద్వారా దర్శనం కల్పించే విధంగా టీటీడీ అయితే నిర్ణయాలు తీసుకుందని చెప్పాలి.